శారద గగన్ రూమ్లో ఉన్న కబోర్డ్స్లో బట్టలు సర్దుతూ ఉంటుంది. ఇక అప్పుడే శారదకు కెమెరా కనిపిస్తుంది. ఆ కెమెరా ఓపెన్ చేసి శారద చూస్తూ ఉండగా ఆ వీడియోలో అపూర్వ శోభచంద్రను చంపేసిన వీడియోని శారద చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక వెంటనే డ్యాన్స్ అకాడమీలో ఉన్న భూమికి శారద ఫోన్ చేస్తుంది. అమ్మ భూమి, మీ అమ్మ చావుకి కారణం మరెవరో కాదమ్మా, ఆ అపూర్వే అని చెప్పి శారద భూమికి చెప్తూ ఉండగా ఇదంతా కూడా అపూర్వ మనిషైన రత్న వినేస్తుంది. ఆ తర్వాత భూమి వెంటనే బయలుదేరి ఇంటికి వస్తూ ఉంటే శారద దగ్గరున్న కెమెరా వైపు చూస్తూ రత్న సీరియస్గా మర్యాదగా ఆ కెమెరా ఇవ్వు అని అడుగుతూ ఉంటుంది. నువ్వు అపూర్వ మనిషివా అని చెప్పి శారద కంగారుగా అడుగుతూ ఉంటే అవన్నీ నీకు అనవసరం, మర్యాదగా ఆ కెమెరా ఇస్తావా లేదా అని చెప్పి రత్న శారద దగ్గర నుండి ఆ కెమెరా లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో భూమి ఇంట్లోకి వచ్చేసరికి ఇంట్లో ఉన్న వస్తువులన్నీ అన్నీ కూడా చిందరవందరగా పడిపోయి ఉంటాయి. అత్తయ్య అత్తయ్య అంటూ కంగారుగా భూమి పైనున్న గగన్ గదిలోకి వస్తూ ఉంటుంది. మరి శారద రత్న నుండి ఆ కెమెరాని కాపాడుకోగలుగుతుందా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.